పల్నాడు మెడికల్ కాలేజ్కి కాయాకల్ప శుభ్రత అవార్డు రావడంపై ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు హర్షం వ్యక్తం చేశారు. హాస్పిటల్ని పరిశుభ్రంగా ఉంచుతూ రోగులకు మెరుగైనటువంటి సేవలు అందిస్తున్న వైద్యులు, సిబ్బందిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం వారిని ఘనంగా సన్మానించారు. అనంతరం హాస్పిటల్ ఆవరణలో ఉన్న వన్ not eight ambulance ను ఆయన స్వయంగా లోపలికి వెళ్లి పరిశీలించారు. అంబులెన్స్ లో ఉన్నటువంటి అత్యవసర వైద్య పరికరాలు, మందుల లభ్యత గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
సార్ దీంట్లో ఆడియో రికార్డు ఉంటుంది, ప్లస్ వీడియో రికార్డు. పేషెంట్ మనకి ఏం చేస్తున్నాము ఏందనేది కూడా దానిలో దానిలో మానిటర్ చేసుకోవచ్చు.
అవసరమైతే డాక్టర్ డైరెక్ట్గా అక్కడ నుండి చూడొచ్చు. ఇది మానిటర్ ఎక్కడ నుండి చేస్తారు?
ఇది హెడ్ ఆఫీస్ నుంచి చేస్తారు సార్.
హెడ్ ఆఫీస్ నుండి మానిటర్ చేస్తారు.
అవును అవును సార్.
ఒకసారి కెమెరా చూపించండి.
చిన్నగా పని. ఓకేనా? ఓకే.
అందరిని కవర్ చేయండి.
ఈరోజు రెండు బెస్ట్ అవార్డులు వినుకొండ హాస్పిటల్ సామాజిక ఆరోగ్య కేంద్రంలో రెండు హాస్పిటల్ టాలెంట్ ప్రతిభ కనపరిచారు. రెండు హాస్పిటల్ రెండు అవార్డు సాధించినందుకు అభినందనలు. Kayakalpa award best award, state number one award సాధించింది వినుకొండ హాస్పిటల్. డెబ్బై ఐదు వేలు క్యాష్ రివార్డు వచ్చింది హాస్పిటల్కి. ఈరోజు ప్రజలందరూ అభినందిస్తున్నారు. అట్లాగే ఎన్క్యూఏఎస్ నేషనల్ లెవెల్లో నేషనల్ క్వాలిటీ టీము టెస్ట్ చేసి ప్రజా ఆరోగ్య సౌకర్యాల జాతీయ నాణ్యతా శాఖ కమిటీ ఎన్క్యూఏఎస్ పరిశీలించి ఎనభై ఎనిమిది శాతం మార్కులు ఇచ్చింది అవుట్ ఆఫ్ హండ్రెడ్. ఈరోజు ఎనభై ఎనిమిది మార్కులు సాధించినటువంటి వినుకొండ హాస్పిటల్ భవిష్యత్తులో హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ సాధించే దిశగా ఈరోజు టీం అందరూ కూడా కృషి చేస్తున్నారు. హాస్పిటల్ టీము చాలా అభినందనలు. ఈరోజు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో చక్కటి గుర్తింపు, గౌరవాన్ని తెచ్చుకుంది Vinukonda Government Hospital. దీంట్లో వివిధ డిపార్ట్మెంట్లు వివిధ డిపార్ట్మెంట్లు సమన్వయంతో కృషి చేశారు. ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్లు, అట్లాగే పరిశుభ్రత గురించి నీట్నెస్, అట్లాగే ఆపరేషన్ థియేటరు, ఓపీ ఓపీల పర్యవేక్షణ, అడ్మినిస్ట్రేషను, ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయంతో కృషి చేసి ఈ అవార్డు సాధించినందుకు దీంట్లో కృషి చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు. అంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా హాస్పిటల్ ప్రమాణాలను పెంచుతూ ఉన్నారు, దానికి కావాల్సినటువంటి సహకారం ఇస్తున్నారు. మన ముఖ్యమంత్రి chandrababu గారి ఆలోచన ఒక్కటే, ప్రజలకి మెరుగైన వైద్యం ఇవ్వాలి, ప్రజలకి మంచి ఆరోగ్యాన్ని అందించడే ఈరోజు లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. విద్య, వైద్యం ఈ రెండు కూడా చాలా ప్రధాన, రెండు రెండు కళ్ళు లాంటివి. ఈరోజు ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి రెండు రెండు కళ్ళు లాంటివి. అదేవిధంగా విద్య, వైద్యంలో ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం